నంద్యాలలో నాయనారుల చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమం పట్టణంలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో నాయనార్ల చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఘనంగా ఆదివారం నిర్వహించారు. 3 పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. చిన్నయ్య సూరి సాహితీ సమితి అధ్యక్షులు డాక్టర్ వైష్ణవ వెంకటరమణమూర్తి రచించిన 3 పుస్తకాలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తిరుపతికి చెందిన శతావధాని ఆముదాల మురళి పాల్గొన్నారు. నవనందుల క్షేత్రం నంద్యాల నవరసాలు పలికించే ప్రాంతమని ప్రముఖ శతావధాని ఆముదాల మురళి పేర్కొన్నారు. డాక్టర్ రమణమూర్తి రచించిన నాయనార్ల చరిత్ర, ఆలువర్ల కథలు, వైష్ణవ శకుంతలం సాహిత్య అభిమానుల మధ్య విడుదల చేశారు. ఆధునిక కాబోయే జగత్తులో నాయనారుల చరిత్రకు రమణీయ స్థానం దక్కుతుందని పేర్కొన్నారు. నాయనార్ల శివభక్తులుగా ప్రసిద్ధులని, శివతత్వంలోని సారాంశాన్ని పుస్తక రూపంలో తీసుకురావడం సంతోషంగా ఉందన్నారు. వెంకటరమణమూర్తి శకుంతల దంపతులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సాహితీవేత్తలు ఉదయ్ శంకర్, శశిభూషణ సిద్ధాంతి పలువురు పాల్గొన్నారు.
ప్రముఖంగా చిన్నయసూరి సాహితీ సమితి అధ్యక్షులు డాక్టర్ వైష్ణవ వెంకటరమణమూర్తి గారు పద్య సాహిత్యంలో విశేష కృషి చేస్తున్నారు. గతంలో వారు ఆళ్వార్ల చరిత్ర పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు నాయనార్ల చరిత్ర పుస్తకంతో పాటు మరో 2 పుస్తకాలు ఆవిష్కరించడం జరుగుతూ వచ్చింది. మరి ముఖ్యంగా తెలుగు సాహిత్యం అన్నది చాలా ప్రభావితమైనది, వేగవంతమైంది, అనేక మనసులను ఆనందపరిచేటటువంటి సాహిత్యము మన తెలుగు భాషలో ఉంది. మరి సంస్కృతంలోని చక్కెర పాకంబు, అరవ భాషలోని అమృతరాశి, కన్నడంలోని కస్తూరి వాసన కలిసిపోయే తేట తెలుగునందు అంటాం. ఇటాలియన్ ఆఫ్ the east గా పేరుగాంచినటువంటి ఈ భాషా సాహిత్యాల వృద్ధికి అనేక మంది కృషి చేస్తా ఉన్నారు.
ఈనాటి ఆధునికులైనటువంటి కవుల్లో అగ్రగణ్యులైనటువంటి వారు, సరసకవి బిరుదాంకితులు, స్వర్ణ కంకణ సన్మాన గ్రహీత అయినటువంటి శ్రీ వైష్ణవ వెంకటరమణమూర్తి గారు 3 గ్రంథాలను రచించి వెలువరించడం ఆనందకరమైనటువంటి విషయం. అందున వైష్ణవ భక్తులైనటువంటి ఆళ్వారుల చరిత్రను ఇదివరకే కావ్యంగా రాసి దాన్ని ఇప్పుడు సామాన్యమైనటువంటి ప్రజల కోసం సరళమైనటువంటి వచనంలో వ్రాసి ఉన్నారు. అంతేకాకుండా శివభక్తులైనటువంటి నాయనార్ల యొక్క చరిత్రను ఒకేసారి కావ్యంగాను అదేవిధంగా వచనంలోనూ రచించి ఉన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.